Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే Lucky Reddy stories ప్రొఫైల్లో ఉంటుంది, చూడండి. భార్గవ్ ఏడుపు మొహంతో నరేష్, జగదీష్ ఇద్దరి మధ్యలోనికి వచ్చి, అవును తాతయ్య అవును, మీ మనవరాలు నన్ను వంట చెయ్యమని బలవంతంగా కిచెన్ లోపలికి పంపించింది అని ఏడుపు మొహంతో చెప్తాడు. పర్వాలేదులేరా, ఇప్పటి వరకు నీకు కిచెన్లోనికి వెళ్ళి వంట చేయటం అలవాట్లేదు కదా, ఇప్పటి నుంచి అలవాటు అవుతుందిలే అని జగదీష్ అనటంతో నరేష్ గట్టిగా నవ్వుతాడు. తాతయ్య అని భార్గవ్ గారంగా పిలవటంతో, చాలేరా నువ్వు నీ వేషాలు, వచ్చి కూర్చో, ఈరోజు నేనే నీకు తినిపిస్తాను అని నరేష్ అనటంతో, నిజంగానా, ఇందులో ఎటువంటి తిరకాసు లేదు కదా అని అనుమానంగా అడగటంతో, నువ్వు నీ పోలీస్ బుద్ధి, వచ్చి కూర్చోరా అని వీపు మీద ఒక్కటి పీకటంతో, అబ్బా కొట్టాడ్రా బాబాయ్ ముసలోడు అని అరుస్తూ నరేష్ పక్కనే వచ్చి కూర్చుంటాడు. అది చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. పవన్, వైష్ణవి ఇద్దరికి ఒకవైపు నుంచి మేఘన, మరోవైపు నుంచి వర్ష ఇద్దరు ఇద్దరికి తినిపిస్తూనే ఉన్నారు. అది చూసిన భార్గవ్కి ఒకప్పుడు తనకి భాషితకి ఇద్దరికి వాళ్ళిద్దరూ తినిపించడం గుర్తుకు వచ్చి పెదవుల మీద నవ్వు వచ్చి చేరింది. ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అఖిల అడిగితే, ఏం లేదు నానమ్మ అని తన కళ్ళల్లో చేరిన తడిని ఎవరికీ కనపడకుండా తుడుచుకుంటాడు. కానీ అతడు అలా కళ్ళు తుడుచుకోవటం భార్గవి గమనిస్తుంది. సరే సరే ముందు తినరా అని పెద్ద పెద్ద ముద్దలు చేసి భార్గవ్ నోటిలో పట్టకపోయినా సరే కష్టంగా అయినా సరే నరేష్ కుక్కుతూ ఉంటాడు. తాతయ్య నువ్వు నా మీద ప్రేమతో ఇలా గోరు ముద్దలు పెడుతున్నట్లేదు, నా మీద పగ తీర్చుకోవటానికి పెడుతున్నట్లు ఉంది. అయినా ఎలా తింటాను ఇంత పెద్ద పెద్ద ముద్దలు చేసి నా నోట్లో పెడితే, కాస్త చిన్నవి చేసి పెట్టు అని అంటున్నా నరేష్ ఏమాత్రం భార్గవ్ మాటల్ని పట్టించుకోకుండా పెద్ద పెద్ద ముద్దలే చేసి భార్గవ్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఒక ముద్ద తర్వాత ఒక ముద్ద అతడి నోట్లో పెడుతూనే ఉంటాడు. అది చూసి భార్గవి గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడే తనకి పొలమారుతుంది. అయ్యో ఏమైందమ్మా అంటూ ఒకవైపు నుండి ఆకాష్, మరోవైపు నుండి గౌతమ్ ఒకరు తల మీద కొడితే మరొకరు చేతికి వాటర్ గ్లాస్ అందిస్తారు. వాళ్ళని చూసి నవ్వుతూ వాటర్ తాగుతూ భార్గవ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. నరేష్ అంత పెద్ద పెద్ద ముద్దలు పెట్టినా కూడా హ్యాపీగా తింటూ భార్గవి వైపు చూస్తాడు. అప్పుడే ఆమె తన వైపు ప్రేమగా చూస్తూ ఉంది అని గమనించి ఏంటి అన్నట్లుగా కన్ను ఎగరేస్తాడు.
ఆమె చిన్నగా నవ్వుకుంటూ ఏమీ లేదన్నట్లుగా తల ఊపి తను కూడా తింటూ ఉంటుంది. అలా అందరూ సరదా కబుర్లతో మాటలతో భోజనాలు ముగిస్తారు. భార్గవ్ బిల్డప్గా, తాతయ్య ఈరోజు వంటలన్నీ నేనే చేశాను కదా, ఎలా ఉంది టేస్ట్, మీకు నచ్చిందా అని అడుగుతాడు. ఏంటి నువ్వు చేసావా వంటంతా అని పెద్దగా నోరు తెరుస్తారు. భార్గవ్ వైపు చూస్తూ ఉంటారు ఆకాష్ గౌతమ్. అవును నేనే చేశాను అని షర్ట్ కాలర్ ఎగరేస్తూ తెగ బిల్డప్ ఇస్తాడు. నరేష్ నవ్వుతూ, అవునవును నువ్వే వంట చేసావురా, నిజానికి ఈ వంటలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి తెలుసా, సూపర్, అందుకే మేమందరం కూడా కడుపు నిండా తిన్నాం. ఇంతకీ ఫిష్ ఫ్రైలో ఏం మసాలా కలిపావు నాన్న, నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది అని అడుగుతాడు. భార్గవ్ ఒక్కసారిగా తత్తరపడిపోతూ బిక్కుమొక్కం వేసుకొని, ఏదో కలిపానులే, ఇప్పుడు ఏం కలిపితే ఏంటి, అవన్నీ సీక్రెట్ చెప్పకూడదు, ఎలా చెప్తారు అంటూ తప్పించుకుంటాడు భార్గవ్. అమ్మ దొంగ, పోలీస్ అనిపించుకున్నాడు పో, తప్పించుకున్నాడు అని ఆకాష్ గౌతమ్తో అంటే మరే అని అంటాడు గౌతమ్. నిజానికి భార్గవ్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఒక్క క్యారెట్ మాత్రమే కట్ చేసి ఉంటాడు. మిగతా వంటంతా కూడా ఆకాష్ గౌతమ్ ఇద్దరూ కంప్లీట్ చేస్తారు. భార్గవి నవ్వుతూ, సరే అమ్మమ్మ ఇక నేను ఇంటికి వెళ్తాను అని అంటుంది. అరే ఒక్కదానివి ఎలా వెళ్తావు, రేయ్ భార్గవ్ అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెట్టి రాపో అని అంటారు. సరే సరే అంటూ తను ముందు బయలుదేరుతుంటే భార్గవి అందరికీ బాయ్ చెప్పి భార్గవ్ వెనక నడుస్తుంది. బయటకు వచ్చిన భార్గవ్ కారులో వెళ్తే బెస్టా, బైక్లో వెళ్తే బాగుంటుందా అని ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోతాడు. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది వెనక వచ్చిన భార్గవి. అది ఇప్పుడు మనిద్దరం కలిసి బైక్లో వెళ్తే బాగుంటుందా, లేదంటే కారులో రైడ్ చేస్తే ఫీల్ బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు. నీ ఆలోచన తర్వాత నేను కారు తీసుకొని వచ్చాను, పద అందులోనే ఇంటికి వెళ్దాం అని అనటంతో నిరాశగా భార్గవ్ ఆమె కారు ఎక్కుతాడు. అలా ఇద్దరూ కూడా మౌనంతోనే ప్రయాణం చేస్తుంటారు. భార్గవి ఇబ్బందిగా అతని చేతిని పట్టుకొని, నేను నిన్ను వంట చేయమన్నాను అని నా మీద కోపమా, అందుకే ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడటం లేదా అని అడిగింది. అతను నవ్వుతూ, నేను చెప్పానా నీ మీద నేను కోపంగా ఉన్నాను అని, అయినా అక్కడ నేనేమి ఎరగబొడిచింది ఏమీ లేదులే, ఒక్క క్యారెట్ మాత్రమే నా చేతికి ఇచ్చి దానిని కట్ చేయమన్నారు నాన్న, అది నేను కట్ చేసేలోపే మా నాన్నలిద్దరూ కూడా వంట పూర్తి చేసేశారులే అని అన్నాడు భార్గవ్. అవునా అని ఒక్కసారిగా నోరు తెరిచి, మరి అంతా నేనే చేసినట్లుగా పెద్ద బిల్డప్ ఇచ్చావు అక్కడ అని అడిగింది భార్గవి. మరి ఆ మాత్రం మనం బిల్డప్ ఇవ్వాలి అని నవ్వుతూ వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటున్న టమయో టైంలోనే వాళ్ళ కారుకి అడ్డంగా ఎవరో ఒక వ్యక్తి వచ్చినట్లుగా అనిపించటంతో సడన్గా భార్గవ్ కారు బ్రేక్ వేస్తాడు. భార్గవి ముందు ఉన్న డాష్ బోర్డుకి తల కొట్టుకుంటుంటే అతను చేతులు పెట్టి ఆమెకు ఏమీ కాకుండా చూసుకుంటాడు. ఏమైంది అని భార్గవి కంగారుగా అడిగితే ఏం లేదు అని చుట్టూ గమనిస్తాడు. తనకి అనుమానం కలుగుతుంది, తన ఇంటి నుంచి బయలుదేరినప్పుడే చుట్టూ తనని ఎవరో గమనిస్తున్నారు అని. కానీ ఎవరు తనని అబ్జర్వ్ చేస్తున్నారు అనేది మాత్రం తనకు తెలియటం లేదు. అందుకే అలా చుట్టూ చూస్తూ ఉంటాడు. భార్గవి మాట్లాడుతుంటే ఆమె మాటల్లో పడి ఒక్క క్షణం ఏమరపాటుగా ఉంటాడు. ఆ క్షణంలోనే తన కారు ముందుకి ఎవరో వచ్చారు. కానీ ఫేస్ క్లియర్గా లేదు. కానీ ఇప్పుడు నా కారు ముందు ఎవరూ లేరు. ఎవరు వచ్చారు? నా మీద ఎవరైనా నిఘా పెట్టారా అని ఆలోచిస్తూ మరలా కార్ స్టార్ట్ చేసి భార్గవిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా ఇద్దరు ఇంటికి చేరేసరికి అప్పుడే అక్కడ అందరూ భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళు రావటం చూసి వాళ్ళని భోజనానికి పిలిస్తే మేము తినే వచ్చాం అని భార్గవి అంటుంది. అవునా, సరే అయితే మాకు కంపెనీకి ఇస్తూ అయినా కూర్చోండి అని అనటంతో భార్గవ్ వెళ్తున్నవాడు కూడా ఆగి వాళ్ళ మధ్యలో కూర్చుంటాడు. అత్తయ్య, ఈరోజు నీ కొడుకు వంట చేశాడు తెలుసా అని సాగదీస్తూ చెప్తుంది. భార్గవ్ ఒక్కసారిగా ఆమె మాటలకు ఉలిక్కి పడతాడు. ఇదేంటి ఇక్కడ ఇలా చెప్తుంది, నేనేమి వంట చెయ్యలేదు అని దీనికి చెప్పేశాను కదా నిజం అని అనుమానంగా ఆమె వైపే చూస్తుంటాడు. అతడి చూపులని గమనిస్తూనే ముసిముసిగా నవ్వుకుంటూ జరిగింది అంతా కూడా వివరంగా చెప్తుంది. దుర్గా చిరుకోపంగా, ఏంటే నా కొడుకుతో నువ్వు వంట చేయిస్తున్నావా అని అడిగింది. అవును, రేపు పెళ్ళైన తర్వాత నా కోసం వంట చేస్తాను అన్నాడు కదా, మరి ఆ మాత్రం ముందు ప్రిపరేషన్ ఉండదా ఏంటి? నీకు తెలుసా అత్త, అక్కడ ఆకాష్ గౌతమ్ మామలు ఇద్దరు ఎంత బాగా వంట చేశారో. మా అమ్మ కోసం అప్పుడప్పుడు వాళ్ళు వంట చేస్తూనే ఉంటారు వాళ్ళని ఇంప్రెస్ చేయటానికి అని నవ్వుతూ భార్గవ్ చెప్తాడు. స్వరూప కోపంగా స్వరాజ్ వైపు చూస్తే, నువ్వేంటే నా వైపు అలా కోపంగా చూస్తున్నావు అని బెదురుగా తన భార్య వైపు చూస్తాడు. చూడు, వాళ్ళు మగవాళ్ళు అయ్యుండి కూడా వాళ్ళ భార్యల కోసం ప్రేమగా వంట చేస్తున్నారంట. కనీసం మీరు పప్పులో ఉప్పు వేయటమైనా చేతవ్వా? ఏదైనా అంటే నువ్వు వంటగదిలోనికి వెళ్తున్నావా అని తిరిగి నన్నే అంటారు అని అన్నది స్వరూప. అబ్బా, మ్యాటర్ ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొని వస్తున్నావే, నా వల్ల కాదు బాబు నిన్ను తట్టుకోవటం అని గబగబా తింటూ ఉంటాడు. ఆ తిండి ఎక్కడికి వెళ్ళటం లేదులేండి, నిదానంగానే తినండి అని స్వరూప అనటంతో దీనితో ఏది వచ్చినా చిక్కే అని అనుకుంటూ నిదానంగా తింటూ ఉంటాడు స్వరాజ్.
అవునా అన్నయ్య, ఈరోజు డాడీలు ఇద్దరూ వంట చేశారా? నేను మిస్ అయిపోయానే డాడీ వంటని. అబ్బా ఎంత బాగా చేస్తారో, నాకైతే ఆ మష్రూమ్ చాలా ఇష్టం, ఇంకా చికెన్ బిర్యానీ, ఫిష్ ఫ్రై అంటూ చెప్తూ ఉంటుంది భాషిత. భాషిత అలా ఆకాష్ గౌతమ్ గురించి మాట్లాడుతుంటే శ్రీధర్కి కూడా వంట చేసి తన కూతురికి తినిపించాలి అనే ఆశ కలుగుతుంది. ఆమె మాటల్లోనే వాళ్ళని ఎంత మిస్ అవుతుంది, వాళ్ళ ప్రేమ ఎంతగా పొందిందో కూడా వాళ్ళకు అర్థమవుతుంది. భార్గవ్ ఒక రెండు నిమిషాలు అలానే కూర్చొని, సరే ఇక నేను బయలుదేరుతాను, అర్జెంట్ పని ఉంది అని వాళ్ళు ఉండమని చెప్పినా కూడా లేదు అంటూ బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళుతున్న భార్గవ్ వైపు అంతే భార్గవి చూస్తూ ఉంటే సాత్విక్ ఆమెను కదిలిస్తాడు. బావ ఎక్కడికి వెళ్ళడు, ఒక నెల ఆగితే నీ కొంగు పట్టుకొని నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాళ్లే అని ఆట పట్టిస్తాడు. పొరా నీకు విషయం తెలుసా అంటూ గౌతమ్ ఇంటిలో జరిగిన విషయం అంతా కూడా పూసగుచ్చినట్లుగా చెప్తుంది. అది అంతా విన్న అందరూ కూడా ఆనందిస్తారు. భాషిత మాత్రం అబ్బా నేను అదంతా మిస్ అయిపోయానే అని లోపల అనుకుంటున్నాను అని పైకే అనేస్తుంది. ఏంటి అక్కడ మిస్ అయ్యాను అని వెంటనే కొంపదీసి రేపటి నుంచి నన్ను వంట చేసి నీకు తినిపించమంటావా ఏంటి? నా వల్ల కాదమ్మా, నేను కిచెన్లోనికి వెళ్ళి వంట చేయలేను అని చేతులెత్తేస్తాడు సాత్విక్. అవును కదా, ఈ ఐడియా ఏదో బాగుంది, అసలు నాకు రానేలేదేంటబ్బా ఈ ఐడియా. నెక్స్ట్ మనం కూడా ఒకరోజు లీవ్ తీసుకుంటాం కదా, ఖచ్చితంగా ఆ రోజు నువ్వే నాకు వంట చేసి పెట్టాలి, లేదా నేను తినటం మానేస్తాను అని బెదిరిస్తుంది భాషిత. కర్ర ఇచ్చి మూతిపళ్ళు రాలగొట్టుకోవటం అంటే ఇదేనేమో, నేను చెయ్యను అంటూ చెప్తూనే నీ ఒక ఒక ఛాన్స్ని కల్పించాను అని తన తల తనే కొట్టుకుంటూ అంటాడు. స్వరూప కూడా ఈ ఐడియా ఏదో బాగుంది, మన ఇంట్లో కూడా ఇంప్లిమెంట్ చేద్దాం అని అనటంతో అలా అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. భార్గవ్ తన ఇంటికి వెళుతూ చుట్టూ గమనిస్తూ ఉంటాడు. తను భార్గవితో కలిసి వెళ్ళేటప్పుడు ఉన్న అనుమానపు ఛాయలు ఇప్పుడు తనకు ఏమీ కనిపించటం లేదు. చాలా కూల్గా ఉన్నట్లుగా అనిపించింది. పవన్ వైష్ణవి ఇద్దరూ కూడా కాలేజీకి వెళ్తారు. పవన్ ఫ్రెండ్స్ ముగ్గురు, ఏంట్రా ఈ మధ్య మాతో సరిగా మాట్లాడటం లేదు అని పవన్ దగ్గరకు వస్తే వైష్ణవి, మా పవన్ మీతో మాట్లాడడు, మీరు బ్యాడ్ బాయ్స్, మీరు చేసేవి అన్నీ కూడా మంచి పనులు కాదు, మీ వల్ల మా అన్నయ్య భార్గవ్ అన్నయ్యతో కొట్టించుకున్నాడు, అందుకే మీతో ఫ్రెండ్షిప్ కట్ చేస్తున్నాడు, రా అన్నయ్య అంటూ పవన్ చేతిని పట్టుకుని క్లాస్ రూమ్ వైపు తీసుకుని వెళ్ళిపోతుంది వైష్ణవి. వాళ్ళ ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, ఏంట్రా ఇలా జరుగుతుంది, వీడిని మన దారిలోనికి తెచ్చుకోవాలి అనుకుంటే వాడి సిస్టర్ మాట విని సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు, కనీసం మనల్ని చూడటం కూడా చూడటం లేదు.
అందులో ఉన్న ఒకడు మంచి వైపు నడవాలి అంటే చాలా కష్టం, అదే మనలాగా ఎదవల్గా మారాలి అంటే చాలా ఈజీగా వచ్చేస్తాడు. ఒక రెండు రోజుల్లో వాడే మనతో మాట్లాడతాడు. ఆ విధంగా మనం ప్లాన్ చేద్దాం అంటూ వాళ్ళు కూడా క్లాస్కి వెళ్ళిపోతారు. ఇదండి ఇవాల్టి స్టోరీ.